చెంగిచెర్ల నుండి బోడుప్పల్ బంగారు మైసమ్మ దేవాలయం వరకు 10 కోట్ల విలువైన బీటీ రోడ్ను హెచ్‌ఎండీఏ నిధులతో అమలు చేసినట్టు బోడుప్పల్ మాజీ మేయర్ తోటకూర అజయ్ తెలిపారు. గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న మాజీ మంత్రి మల్లారెడ్డి బోడుప్పల్ కార్పొరేషన్ నిధులతో కొంత అభివృద్ధి చేయగలిగారు అని తప్ప ప్రభుత్వ నిధులతో ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయలేదని అజయ్ విమర్శించారు. మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్, ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు, ముఖ్యమంత్రి సహకారంతో ప్రస్తుతం బోడుప్పల్ అభివృద్ధి ముందుకు సాగుతుందని ఆయన తెలిపారు.
బంగారు మైసమ్మ టెంపుల్ వరకు ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా హెచ్‌ఎండీఏ ఫండ్ ద్వారా ఒక 10 కోట్లతోటి ఈరోజు బిటి రోడ్ స్టార్ట్ అవ్వడం జరిగింది. దీనికి ముఖ్యంగా కృషి చేసిన మా నాన్నగారు మేడ్చల్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారు, అలానే ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్బాబు గారు, అలానే మన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఒక 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలనలో ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్ నుంచి మన కార్పొరేషన్కి రాలే. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత 2 ఇయర్స్లోనే దాదాపు ఒక 100 కోట్ల నిధులతోటి హెచ్‌ఎండీఏ ఫండ్ తోటి మనం ఇక్కడ అభివృద్ధి చేసుకుంటున్నాం. దానికి ముఖ్యంగా సహకరించిన ఈ ముగ్గురికి, ఇక్కడ లోకల్ అభ్యర్థి, లోకల్ వ్యక్తి మా నాన్నగారు, బోడుప్పల్ గురించి మంచి అవగాహనతోటి మనం ఈరోజు నిధులు తెచ్చి డెవలప్ చేస్తున్నాం. గత మాజీ మంత్రి ఒక్క రూపాయి నిధులు తీసుకురాకుండా 10 సంవత్సరాలు రోజు బోడుప్పల్కి రావాలి, కొబ్బరికాయ కొట్టి పోవాలి. ఎవరి నిధులు అంటే మున్సిపాలిటీ నిధులు. ఒక్క రూపాయి నిధులు తీసుకొని రాలేదు గత బీఆర్ఎస్ గవర్నమెంట్. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉండి ప్రజాపాలన రాగానే దాదాపు 10 కోట్ల నిధులతోటి ఈరోజు రోడ్ స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున ఏ రోజు కూడా మన బోడుప్పల్ కార్పొరేషన్ డబ్బులు రాలేదు. ప్రజలు కూడా గమనించాలి, ఎలక్షన్లు వచ్చినప్పుడే బీఆర్ఎస్ నాయకులు వస్తారు, తిరుగుతారు. కానీ ఇక్కడ ఎక్కడ పని అయిందో చూపిమని చెప్తున్నా. 10% కూడా ఎస్ఎన్డిపి నిధులు కాలే. ఏదో కేటీఆర్ గారు వచ్చిర్రు, 110 కోట్లది కోసం ఇనాగ్రేట్ చేసి పెద్ద శిలాఫలకం పెట్టిపోయి ఒక పని కూడా స్టార్ట్ చేయలే వాళ్ళు. దానికి 20 లక్షలు ఖర్చు పెట్టారు. కానీ అక్కడ ఒక 10 కోట్ల పని కూడా కాలేదు. ఎందుకు కాలే అంటే ఒక సరైన అడ్మినిస్ట్రేషన్ లేదు, అడ్మినిస్ట్రేషన్ తెలియదు, పరిపాలన లేదు వాళ్ళకి. వాళ్ళకి ఎంతసేపు అభివృద్ధి కాదు ముఖ్యం, మాకు డబ్బులు ఎట్లా వస్తున్నాయి, మేము డబ్బులు పెడితే ఎట్లా తీసుకోవాలి, వాళ్ళకి అదే ఆలోచన ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రజలందరూ గమనించాలి, రేపు రాబోయే ఎలక్షన్లలో కూడా.